హనుమాన్ దళ్ వారి ఆధ్వర్యంలో నగర సంకీర్తన బ్రహ్మ ముహూర్త కాలంలో భగవంతుని కీర్తిస్తూ సంకీర్తన పారాయణం చేస్తూ 10 సంవత్సరాలుగా ఏవి నగరం గ్రామంలో భక్తి పారాయణాలు నిర్వహిస్తున్నారు. సర్వేజన సుఖినోభవంతు అనే ఆర్యోక్తికి అనుగుణంగా సర్వమానవ శ్రేయస్సును కోరుతూ నగర సంకీర్తన నేటి వరకు నిర్వహిస్తూ వచ్చారు. భవిష్యత్తులో కూడా నిర్వహిస్తామని తెలిపారు. నగర సంకీర్తన దశాబ్ద కాలం నుంచి పూర్తి అయిన సందర్భంగా భారీ అన్న సమారాధన ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా నగర సంకీర్తన అధ్యక్షుడు దుల్లా కృష్ణ మాట్లాడుతూ ఈ సందర్భంగా నేడు వాహనాల రణగోణ ధ్వనులు తప్ప గ్రామ గ్రామాన ప్రాంతకాలంలో లయబద్ధంగా వినబడే కీర్తనలు ఇప్పుడు వినపడకుండా పోయాయి. నేటి యువతకు నగర సంకీర్తన అంటేనే తెలియని పరిస్థితి నెలకొంది. అయితే ఏవి నగరంలో గత 10 ఏళ్లుగా క్రమం తప్పకుండా సాగుతున్న నగర సంకీర్తన ఇక్కడి ఆధ్యాత్మికతకు అద్దం పడుతుంది. నగర సంకీర్తన కోవిడ్ మరియు భారీ తుఫాన్లు సైతం కొనసాగింది. ప్రతిరోజు ఉదయం 4 గంటలకు ప్రారంభమయ్యే నగర సంకీర్తన గ్రామ ప్రధాన వీధుల మీదుగా సాగి 6 గంటల సమయంలో తిరిగి ఆలయానికి చేరుకుంటుంది. శ్రీ పట్టాభిరామస్వామి వారు ఈ మేరకు ప్రయాణం చేయించుకుని ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉంచేలా వాక్కు ఇచ్చినట్టు పెద్దలు చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, హరే కృష్ణ ధర్మరక్షణ సమితి సభ్యులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
Hare Krishna, Krishna Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Krishna
Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna.